హాయ్ అండి అందరికీ. అయితే పాలకూర వండుతున్నానండి. పాలకూర కర్రీ కడాయి అయితే తీసుకున్నాను. ఇక్కడ 2.5 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ ఇటెక్కినాక పోపు దినుసులు వేసుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. ఆనియన్ పచ్చిమిర్చి అనేది ఎర్రగా వేగనివ్వాలండి. ఈ పాలకూరలో ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగితేనే టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా అయితే వేగింది. ఇప్పుడు పాలకూర అయితే వేసుకుంటున్నాను. శుభ్రంగా కడుక్కొని తీసుకున్న పాలకూర అయితే వేసుకుంటున్నాను. పాలకూర అయితే వేసాను కదా, కలుపుకుంటున్నాను. పాలకూర అనేది వేసినప్పుడు చాలా అనిపిస్తుంది, కానీ మగ్గే కొద్దీ కొంచెం అవుతుంది కదా పాలకూర. ఇప్పుడైతే మగ్గింది. హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసాను. స్పూన్ అయితే ఉప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. ఇప్పుడైతే కలిపేస్తున్నాను. అల్లం వేయట్లేదండి, ఎల్లిపాయ అయితే దంచేస్తున్నాను. పాలకూరలో ఆకుకూరలు ఏ ఆకుకూరలైనా ఎల్లిపాయ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయొద్దు, ఎల్లిపాయ వేస్తే బాగుంటుంది. అందుకనే ఎల్లిపాయ అయితే వేసాను. మన పాలకూర అయితే మగ్గింది కదండి. ఇప్పుడు కారం అయితే వేస్తున్నాను. కారం అయితే వేసుకున్నాను. ఒక 10 నిమిషాలు పాలకూరని ఈ విధంగా మగ్గించుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత పాలకూర దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడైతే పాలకూర దగ్గరికి అయింది కదా, ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేస్తున్నాను. పాలకూర ధనియాల పొడి వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే అయిపోతుందండి. మన పాలకూర అయితే రెడీ అయ్యిందండి. Bye friends.